రాష్ట్ర అధికార ప్రతినిధి ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. సుజాత గారు నమస్తే అండి. సార్, మీకు ఎలా అనిపించింది కాంగ్రెస్ పాలన, ముఖ్యంగా కాంగ్రెస్ సారీ బీజేపీ పాలన, మోదీ పాలన మోదీ పాలన ఎలా అనిపించింది?
నమస్తే అండి. బీజేపీ
ఈ మోదీ పాలనలో ప్రజలకు లాభం జరిగిందంటారా, నష్టం జరిగిందంటారా? కాంగ్రెస్తో పోలిస్తే బీజేపీ పాలన చాలా బాగుందంటూ కూడా చాలామంది చెప్తున్నారు. మరి ముఖ్యంగా అవినీతి లేదు అని చెప్తున్నారు, ఎలా చూడాలి?
గుడ్ ఈవినింగ్ అండి. స్వతంత్ర టీవీ ఛానల్కి అలాగే నా తోటి పార్టిసిపెంట్ సోదరులకి మీకు కూడాను. అసలు అవినీతి లేదు అని వాళ్ళే చెప్పాలండి. ప్రపంచంలో చేయనంతటువంటి అవినీతి అంటే వీళ్ళు చేసినటువంటి ముఖ్యమైనటువంటి ఆధారాలు లేకుండా చేసింది మీడియాని, నేషనల్ మీడియాని గుప్పిట్లో పెట్టుకున్నారు. వాళ్ళకి కావాల్సినంత మీడియా ప్రచారం వాళ్ళకి కావాల్సింది చేసుకున్నారు. కానీ దేశంలో అవినీతి కానీ అన్యాయం కానీ జరుగుతున్నది ఎక్కడ కూడా చూపించకుండా మనం చూసినాం కదండి. అర్నబ్ గోస్వామి డైరెక్ట్ గా మీడియా వ్యక్తి వీళ్ళకి డైరెక్ట్ గా ప్రచారం చేస్తాడు, అవినీతిని కాపాడుతాడు, ఎన్నో రకాలుగా వీళ్ళకు సహకరిస్తాడు. అలాంటి ఛానల్స్ చాలా ఉన్నాయి దేశం మీద వాళ్ళు కాపాడుతున్నట్టు. గతంలో కాంగ్రెస్ అరవై ఐదేండ్లు పరిపాలన చేసినా కూడా ఎక్కడ కూడా కాంగ్రెస్ సొంత ఛానల్ లేకపోయి, సొంత పేపర్ లేకపోయి, ఉన్న ఒక పేపర్ని కూడా ఇబ్బంది పాలు చేసేసి రాహుల్ గాంధీని, సోనియా గాంధీని ఇబ్బంది పెడుతున్నటువంటి వీళ్ళు ఈరోజు డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ వందలాది ఛానళ్ళని వీళ్ళ వీళ్ళ గుప్పిట్లో పెట్టుకున్నారు, నేషనల్ మీడియాని, ఎన్నో ఛానళ్ళని. అండ్ మోర్ ఎవర్ వీళ్ళ పాలన చాలా బాగుంది అని చెప్పడానికి దేశంలో ఏ రకమైనటువంటి అభివృద్ధి జరిగిందో ఒకసారి చెప్పాలి. గతంలో కాంగ్రెస్ గుండుసూది నుంచి మొదలు పెడితే విదేశ విదేశానికి మనం ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి ఎదిగినటువంటి ఆనాడు ప్ర పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ హయాంలో స్వతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిషోడు దేశాన్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత గుండు సూది కూడా భారతదేశంలో తయారు కాకుండా ఎన్నోసార్లు చెప్పినాం, మళ్ళీ ఇది కూడా మళ్ళీ మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాం. సో నేనేమంటున్నా అంటే దేశం పూర్తిగా ఏమీ లేని సమయంలో నిర్వీర్యంగా ఉన్నటువంటి సమయం నుంచి అభివృద్ధి చేసి ఎగుమతి స్థానానికి తీసుకెళ్లి దూసుకెళ్ళినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ హయాంలో జరిగింది. ఈ రోజు పద్దెనిమిది ఏళ్లకే ఓటు హక్కు కల్పించింది కాంగ్రెస్. ఈరోజు సర్పంచ్ వ్యవస్థను తీసుకొని వచ్చింది కాంగ్రెస్. భారత రాజ్యాంగాన్ని రచించింది కాంగ్రెస్ హయాంలోనే. దేశంలో ప్రజాస్వామ్యాన్ని బతికించింది, మరి అన్ని రకాలుగా చేసింది కాంగ్రెస్. ఈరోజు ఇవన్నీ పక్కన పెడితే దేశంలో ఉన్నటువంటి వివిధ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థల్ని నెలకొల్పింది కాంగ్రెస్. వీళ్ళు నేలమట్టం చేసిండ్రు బీజేపీ. మనం చూసినాం కదండి, గతంలో కాంగ్రెస్ హయాంలో అమ్మిన ఎంత, చే అభివృద్ధి చేసిన ఎంత, వీళ్ళ హయాంలో చేసిన ఏమీ లేకున్నా శూన్యం ఉన్నా అమ్ముకునే మాత్రం ఈరోజు నేను చెప్తే ఇంత చాంతాడంత లిస్టు ఉంటది. కానీ అభివృద్ధి ఎక్కడ ఉందండి? ఆ రోజు ఎంతో మంది ప్రధానులు, ఆల్మోస్ట్ పదహారు మంది అనుకుంటా ప్రధానులు, ఇంక్లూడింగ్ బీజేపీ ప్రధాని ఒకసారి ఉంటే కూడా అందరూ కలిపి దేశం మీద చేసినటువంటి అప్పు యా యాభై ఆరు లక్షల కోట్ల రూపాయలు. కేవలం మోదీ గారు ఒక్కరు వచ్చిన తర్వాత దేశం మీద అదనంగా ఒక వంద ఇరవై లక్షల కోట్ల అప్పు పెరిగిపోయింది. ఇది వాస్తవమా అవాస్తవమా చెప్పాలి. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు అంటే పార్లమెంట్ ఎన్నికలు జరిగేటప్పుడు వీళ్ళు చేసినటువంటి ప్రచారం మనం చూసినాం. అంతా గోధి మీడియా ద్వారా కానివ్వండి, వివిధ ఎంతో మంది ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానివ్వండి, ఇంకా ఈయన కూడా ఉంటాడు కదండి, ఆయన ఎవరో ఉంటాడు కదా, ఆయన ఆయన ఎవరు రా ఏదో ఫుడ్ ఐటమ్స్ అమ్ముతా ఉంటాడు చూడండి, ఆయన కూడా ప్రచారం చేసిండు. నలభై అరవై రూపాయలు ఉన్న పెట్రోలు ముప్పై ఆశ బాబా రామ్దేవ్ బాబా రామ్దేవ్ ప్రచారం చూసినాం మనం. మీకు ఎవరు కావాలి? అరవై రూపాయలు ఉన్న పెట్రోల్ని ముప్పై రూపాయలకు తెచ్చేటోళ్ళు కావాలా, ఐదు నాలుగు వందలు ఉన్న సిలిండర్ని మూడు వందలకి ఇచ్చేటోళ్ళు కావాలా అని అడిగిండ్రు. కానీ మన మన బాధ బాధ అంతా ఏంటంటే మూడు వందల సిలిండర్ని నాలుగు వందల పది రూపాయల సిలిండర్ని పన్నెండు వందల రూపాయలు చేసిండ్రు. అరవై రూపాయలు ఉన్న పెట్రోల్ని నూ నూరు రూపాయలు నూట పది రూపాయల దగ్గర లాక్కొని పోయిండ్రు. నాలుగు వందల రూపాయలు ఉన్న సిలిండర్ని పన్నెండు వందలకు తీసుకొని వచ్చిండ్రు. ఒకటి కాదు, రెండు కాదు. ఇందాక లక్ష్మణ్ అన్నయ్య చెప్పిండ్రు, పేదరికాన్ని మేము ఇరవై ఐదు కోట్ల మందిని పేదరికాన్ని ఈరోజు తుడిచేసినాము అని చెప్తుంటే, ఈరోజు బా ప్రపంచ దేశాల్లో చిన్న ఆఫ్రికన్ కంట్రీ కంట్రీలో ఉన్నటువంటి ఒక నైజీరియా దేశంతో మన దేశాన్ని పోల్చుకుంటే ఒక పది మంది పది పది మంది పది మందిని ఒక టెన్ పర్సెంట్ భారతదేశంలో పెద్దవాళ్ళు అంటే ఆర్థిక వ్యవస్థ బాగా ఉన్న వాళ్ళ పరిస్థితుల్ని తీసేస్తే తొంభై శాతం ఉన్నటువంటి మన భారతదేశం పౌరులు నైజీరియా కన్నా తక్కువగా పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉందా మనది. ఏ రకంగా వీళ్ళు మేము
కానీ సుజాత గారు, మరి మరి గత పదేళ్లలో దేశంలో పేదరికం తగ్గింది ఇండియాలో అని ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన రిపోర్ట్ని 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 ఎలా చూడాలి?
అలా వాళ్ళు వాళ్ళ రిపోర్ట్ అది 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 చేయడంలో చాలా ఉంటాయి. దాని గురించి నేను డెప్త్గా వెళ్ళిందంటే ఆ డిబేట్ మొత్తం కంప్లీట్ దీనికే అవుతుంది. ఓవరాల్ గా నేను చెప్తున్నా, వాళ్ళు ఇరవై ఐదు కోట్ల మంది ఈ రోజు ఆ పేదరికం నుంచి తొలగించాము అని చెప్పడం అనేది దాన్ని డిబేట్ సపరేట్ చేస్తాను, అదంతా జరగలేదు. నేను ఓవరాల్ గా మీకు చెప్తున్నాను, తొంభై శాతం మంది భారతదేశంలో ఉన్నటువంటి పౌరులు నైజీరియా కంట్రీ కన్నా పర్ క్యాపిటల్ ఇన్కమ్ తక్కువగా ఉన్నది అని అంటే మన దేశం పేద కంట్రీ, అది నేను చెప్పేది. ఆ పేద కంట్రీ కన్నా మన భారతదేశంలో తొంభై శాతం మంది పేదవాళ్ళు ఉన్నారు అని అంటే వీళ్ళు ఎంతమందిని పేదరికాన్ని తొలగించారో మీరు అర్థం చేసుకోండి. దాన్ని నేను డెప్త్ డెప్త్ లోకి వెళ్తే
కానీ భారత్ నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతుంది, ఇది ఎన్డీఏ హయాంలోనే జరుగుతుందని చెప్తున్నారు కదా.
ఏ ఎవరున్నా కూడా ఆ స్థానంలో మోదీ గారి స్థానంలో ఎవరన్నా మనుషులే కాదు జంతువుని కూర్చోబెట్టినా అది అంతే అవుతుంది.
మరి
అది ఇంకోటి మన్మోహన్ సింగ్ గారి హయాంలో జరిగినటువంటి అంటే ఆర్థిక వ్యవస్థ మనం చూసినాం. ఆ ఆర్థికంగా భారతదేశం ఏ విధంగా ప్రపంచ దేశాలకు ఆదర్శంగా మారిందో దాన్ని చూపించి ఎవరన్నా ఆర్థిక వ్యవస్థ పెరిగింది మన దేశం ప్రపంచ
మరి కాంగ్రెస్ హయాంలో ఇరవై ఒకటి పాయింట్ డాష్ ఏదో ఉంటే ఇప్పుడు ఐదు పాయింట్ తొమ్మిది వరకు వృద్ధి రేటు తగ్గించగలిగారు.
మనది మన మాది తొమ్మిది శాతానికి వచ్చిండే అండి అప్పుడు, ఇలా ఐదు శాతం అంటున్నారు, తొమ్మిది శాతంకి వచ్చిండే అప్పుడు.
దానివల్ల
ఇవన్నీ వాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పి మీడియాని కవరేజ్ చేసుకుంటే చాలా ఉంది. ఫెయిల్యూర్స్ ఒకటి కాదు, లక్షలాది ఫెయిల్యూర్స్ నేను చెప్పగలను. వీళ్ళు తీసుకొచ్చినటువంటి ఏ ఒక్కటన్నా సక్సెస్ అయినాయా? ఒక్కటి ఒక్కటొక్కటి చూపియండి. కనీసం ఒక్క ఒక్క బ్రిడ్జ్ కడితే ఆ బ్రిడ్జ్ నెల లోపల కూలిపోతుంది. ఈ రోజు వీళ్ళు three seventy article three seventeen article ద్వారా కాశ్మీర్లో ఆ ఉగ్రవాద ఉగ్రవాదాన్ని నశింపజేస్తామన్నారు. కానీ ఈ రోజు మనం చూసినాం కదా, ఉగ్రవాదాన్ని నశించలేదు కదా కాదు కదా, ఇరవై ఆరు మంది మహిళల నుదుట తిలకాన్ని తొలగించినటువంటి ఉగ్రవాద దాడి మన దేశంలో జరిగింది.
దానికి సమాధానం చెప్పాం కదా సుజాత గారు, సమాధానం చెప్పింది కదా.
అంతకుముందు ఏం ఏం చెప్పారు ఏం చెప్పారు ఏం చెప్పారు? సింధూర్ అని ఇంటింటికి పట్టుకొని కుంకుమతో తిరగడమా సింధూర్ అంటే? అప్పుడు ఎప్పుడో కరోనా వచ్చినప్పుడు ఆ గిన్నెలు ఇంట్లో నుంచి అంట్లన్నీ తీసుకొని వచ్చి బయటికి తీసుకొని వచ్చి భజన చేయమన్నారు, భజన చేశారు. దీపాలు పెట్టమన్నారు, దీపాలు పెట్టారు. కరోనా ఫెయిల్యూర్, మీరు తీసుకొచ్చిన త్రీ సెవెంటీన్ ఆర్టికల్ ఫెయిల్యూర్, మీరు మొన్న కాశ్మీర్లో దాడి, ఎన్ని దాడులు జరిగినాయో మీరు చెప్పండి. ఎంతో మంది దే దేశంలో ఉన్నటువంటి ఎంతో మంది ఈ రోజు దేశ రక్షకులైనటువంటి మిలిటరీ ఎంతో మంది చచ్చిపోతున్నారు.
కానీ ఒక ఒక రకంగా చూస్తే సుజాత గారు, గతంలో కాంగ్రెస్ హయాంలో జరిగినన్ని ఉగ్రదాడులు బీజేపీ హయాంలో ఎక్కడా జరగలేదు, ఇప్పుడు జరిగిన ఈ ఈ దాడి మాత్రమే అని చెప్తున్నారు.
సావుకు కారణమైనటువంటి
మరి దానికి ఏమంటారు?
ఒక్క నిమిషం దీన్ని ఒకసారి మనం రిమైండ్ చేసుకుందామండి. బాంబేలో జరిగినటువంటి దాడి, హోటల్లో జరిగినటువంటి దాడి వెనకాల ఎవరున్నారో ఒక్కసారి ఇన్నిసార్లు మనం ఇన్నిసార్లు రిమైండ్ చేసుకుంటున్నాం గత పదకొండు సంవత్సరాలలో. బాంబేలో జరిగినటువంటి అల్లర్లు, హైదరాబాద్ లో జరిగినటువంటి అల్లర్లు, ఈ దాడిలు, బాంబు పేలుళ్ల వెనకాల బీజేపీ హస్తం ఉన్నదా లేదా ప్యూర్ గా క్లియర్ గా దొరికినటువంటి ఆనవాళ్లు మనం చూసుకోవాలి. వాళ్ళ అధికారంలో లేనంత
ఏమున్నాయండి ఆనవాళ్ళు ఏమున్నాయి? నాకైతే తెలియదు. మరి బీజేపీ ఉందన్న విషయం మీరు ఇప్పుడు చెప్తున్నారు. ఉగ్రవాదుల దాడులు కదా ఇవి, బీజేపీ దాడులు అంటారా?
ఆమె ఎవరండి? ఎంపీ ఎంపీ బీజేపీ ఎంపీవి ఆనవాళ్లు పూర్తిగా ఒక యాక్టివా దొరికింది. ఆ యాక్టివా ఆమె పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యింది. అక్కడ జరిగినటువంటి పేలుళ్ళలో ఆమె ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ ఆల్రెడీ జైలుకు పోయి వచ్చింది ఉన్నది. అవన్నీ గుర్తు చేసుకోవాలి మనము. అన్ని సబ్జెక్టులోకి ప్రతిదీ డెప్త్ గా వెళ్తే ఒకటే సబ్జెక్ట్ మాట్లాడగలుగుతాం. కాబట్టి వాళ్ళ ఫెయిల్యూర్ ఏందో నేను చెప్తున్నా, ఒక్కొక్కటి చెప్తున్నా, దాన్ని డెప్త్ గా వెళ్తే చాలా ఉంటది. ఎన్ని దాడులు జరిగినా దాని వెనకాల బీజేపీ కారణం ఉంటది. ఈ రోజు నలభై మంది జవాన్లు, దేశ జవాన్లు చనిపోయారు. రెండు ఐదు సంవత్సరాలు అవుతుంది సుమారుగా. ఇప్పటిదాకా ఆ జవాన్లు జవాన్లు ఎలా చనిపోయారు అనేది కనీసం ఇప్పటిదాకా దాని ఆనవాళ్లు లేకుండా పోయింది. మొన్న ఇరవై ఆరు మందిని చంపినటువంటి దుండగులు ఐదు మంది ఎక్కడున్నారు? నలుగురా ఐదుగురా నాకు తెలీదు. వాళ్ళు ఇంతవరకు దొరికారా? ఎందుకు ఈ రోజు మన దేశ గౌరవాన్ని మన ట్రంప్ తల ట్రంప్ కాళ్ళ దగ్గర మనం పెట్టినాం. ఎందుకు తల వంచిండ్రు మన మోదీ గారు? ఆయన చెప్తే ఫోన్లో చెప్పేసినంత మాత్రాన, ట్విట్టర్లో చెప్పేసినంత మాత్రాన మనం తగ్గి మన భారతదేశ గౌరవాన్ని, మన దేశ మన దేశంలో ఉన్నటువంటి జవాన్ల ఆ ఏమంటారు వాళ్ళ గౌరవాన్ని తగ్గించి వాళ్ళు యుద్ధం చేయడానికి వాళ్ళను వాళ్ళని ఏదైతే దేశంలో మొన్న జరిగినటువంటి అల్లర్లో ఎంతమంది అయితే చనిపోయినరో వాళ్ళ మీద ప్రతీకారం కోసం పాకిస్తాన్ మీద దండయాత్ర చేయడానికి రెడీగా ఉన్నా కూడా వాళ్ళని ఆపినటువంటి విషయం మోదీనే చెప్పాలి, ఇది మేం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు ట్రంప్ మాట విన్నాడు, ఎందుకు ట్రంప్కు లొంగిపోయాడు?
కానీ కానీ మో మోదీ ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టారు, దాని ఫలాలు అయితే అందరికీ అందాయని చెప్తున్నారు.
ఏం సంక్షేమ కార్యక్రమాలండి చెప్పండి?
మేక్ ఇన్ ఇండియా కానీ, ఆయుష్మాన్ భారత్ కానీ, సుజాత గారు పిఎం ఆవాస్ యోజన కానీ ఇవే ఇవేమి ఇవేమి పేద ప్రజలకు అందలేదంటారు అసలు?
బేటీ బచావో, నేను చెప్తాను, బేటీ బచావో నేను చెప్తాను, నేను అన్ని చెప్తాను, ఒక్కొక్కటే చెప్తాను క్లియర్ గా, ప్రతి ఒక్కదానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేను, నేను హెడ్ లైన్స్ చెప్తాను. బేటీ బచావో బేటీ పడావో అన్నారు. బేటీ బచావో దానికి మనం ఉత్తరప్రదేశ్ లో కానీ, మధ్యప్రదేశ్ లో కానీ, మణిపూర్ లో కానీ బేటీ బచాయించడం ఏందో మనం కళ్ళారా చూస్తున్నాం. రోజు ఒక మహిళ మీద అత్యాచారం, ఒక్క మహిళలు కాదు వందలాది మంది ఆడపిల్లల మీద, మైనర్ బాలికల మీద అత్యాచారాలు జరిగి దేశం మీద ఎంత మంది ఈ రోజు ఆడపిల్లలు భయపడుతూ ఉన్నారో మనం అది గుర్తు చేసుకోవాలి. ఇంకోటి అండి, వీళ్ళు ఆ ఇప్పటి వరకు కనీసం ఒక ఇరవై ఐదు సంస్థలను అమ్మేసిండ్రు. ఆ ఇరవై ఐదు సంస్థలు ఎవరి హయాంలో జరిగినాయి? పెట్రోల్ కానీ, డి పెట్రోలియం సంస్థలు కానీ, IT IT సంస్థలు కానీ అమ్మేసిండ్రు, టెలిఫోన్ అమ్మేసిండ్రు, రైళ్ళు అమ్మేసిండ్రు, రోడ్లను అమ్మేసిండ్రు.
రైట్
ఇలా చెప్పుకుంటూ పోతే ఎల్ఐసిని అమ్మేసిండ్రు, ఎన్నిటినో అమ్మేసిండ్రు. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే బీజేపీ చేసినటువంటి అభివృద్ధి కన్నా ఎక్కువ దోపిడీ ఎక్కువ ఉంది. నిన్న విజయమాల్యా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మొత్తం అన్ని సోషల్ మీడియాలలో వైరల్ అవుతుంది. దానికి వీళ్ళు చెప్పగలుగుతున్నారా? నిర్మలా సీతారామన్ గారు డైరెక్ట్ లైవ్ లో చెప్పింది, ఆయనది మేము జప్తు చేసినాం ఆస్తులు అని చెప్పారు. జప్తు చేసిండ్రా? నేను పోయేటప్పుడు ఆ మన బీజేపీ పార్టీ అధ్యక్షుడికి నేను చెప్పిపోయినా, అయినా కానీ నన్ను వాళ్ళు కనీసం పట్టించుకోలేదు, నేను ఫ్లైట్ ఎక్కేసి వెళ్ళిపోయినా అని విజయమాల్య గారు లైవ్ లో చెప్పినటువంటి విషయం మనం గుర్తు చేసుకోవాలి.
రైట్
ఇలా ఒక్కటి కాదు, రెండు కాదు, పదహారు లక్షల కోట్ల రూపాయలను.
రైట్ సుజాత గారు మాట్లాడదామండి. మనతో పాటు.